హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మా చిన్న పాప గారి ఊరు ఇంటికి వచ్చేసాను. వచ్చేటప్పటికి పచ్చటి మొక్కలతో ఆహ్వానం పలుకుతుంది. మా అమ్మాయి ఇంట్లో చాలా చాలా మొక్కలు పెట్టుకుంటుంది. చూసారా, పువ్వులు గుత్తులు పువ్వులు అయితే విరగబోసేసింది అన్నమాట. రాగానే ఈ చెట్టుని వీడియో తీసుకున్నాను. నా హ్యాపీనెస్ అంతా మీతో పంచుకోవాలని మీతో ఇలా మాట్లాడుతున్నాను. మీరు కూడా చూస్తారు కదా, ఇట్లా ఇంటి చుట్టూ మొక్కలే చేయాలంటే చాలా వీడియోలు అవుతాయి. నేను రోజు ఒకటి చేసి మీకు చూపిస్తూ ఉంటాను. మీరందరూ కూడా చూసి హ్యాపీ అవుతారని. చూసారా, ఒకే ఒక చెట్టుకి ఎంతెంత పువ్వులు పూసేసాయో, కోస్తే బుట్టడవుతాయి అన్నమాట. అలాగా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకం పువ్వులతో ఇల్లంతా నిండి ఉంటుంది. ఇది ఇలాంటి మొక్కలు చాలా ఉన్నాయి. నేను ఇంకా ఇంకా మీకు చూపిస్తూ ఉంటాను. రోజు ఒకటి మీరు కూడా చూడండి. ఇదంతా చామంతి చెట్టే. బాగా శ్రావణ మాసంలో విరగబోసిందట. ఇప్పుడైతే పూత అంతా అయిపోయింది. చెట్టు గోడ పైకి ఎక్కేసింది. గులాబీల్లో చాలా రకాలు ఉన్నాయి. మంచి పింక్ కలర్ గులాబీలు. చెట్టంతా పువ్వులే పూసిగో ఎండిపోయింది. ఎండిపోయాయి పువ్వులన్నీ. బాగా పెద్ద చెట్టు అయిపోయింది ఇది. ఇవంతా పెద్ద గార్డెన్ లాగా ఉన్నది. చిన్నదే స్థలం అయినా కూడా ఆ ఉన్న స్థలంలో చూసారా బోలెడన్ని మొక్కలు. ఇది అని చెప్పడానికి లేదు, చాలా చాలా బాగుంటుంది ఇల్లు. అంత చక్కగా నీట్గా పెట్టుకొని మొక్కలను చూసుకొని, జాబ్ చేసుకొని, పిల్లల్ని చూసుకొని చాలా ఓపికగా చేసుకుంటారు మా మా పిల్లలైతే.